నమస్తే, welcome to Praja Chaithanyam. నేను మీ వరుణ్. సో దాదాపు ప్రభుత్వం మారిన తర్వాత కొన్ని పథకాల పేర్లు కూడా మారటం అనేది ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి ఒక్క పథకానికి కూడా ఇదంతా కూడా పరిపాటిగా మారింది. సో ఇదే నేపథ్యంలోనే గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొన్ని పథకాలను కూడా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వాటి పేర్లను అయితే మార్చుతుంది. సో క్లారిటీగా లబ్ధిదారులకి, అదేవిధంగా వినియోగదారులు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఏ పథకాలు ఏ పేరు మీద వస్తాయి అనేది మనం ఒకసారి చూద్దాము. సో అంటే 2019లో వైఎస్ఆర్ వచ్చిన తర్వాత కూడా టీడీపీ యొక్క పథకాలను కొన్నిట్లు మార్చింది. సో అదేవిధంగా ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సీపీ పెట్టిన కొన్ని పథకాలను కూడా మార్పులు చేర్పులు చేసింది. సో ఇదే నేపథ్యంలోనే ఏమేమి టీడీపీ కూటమి గవర్నమెంట్ మార్చింది అనేది మనం ఒకసారి క్లియర్గా చూద్దాము. ఇక ఈ క్రాప్ని ఈ పంట పేరుతో మార్చింది. ఇక వైఎస్ఆర్ రైతు భరోసాని పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ అనే పేరుతో కూడా మార్చినట్లు కూడా మనకి తెలుస్తుంది. ఇక వైఎస్ఆర్ సున్నా వడ్డీ పంట రుణాలేమో వడ్డీ లేని రుణాల పేరుతో పథకాన్ని అయితే రూపొందించింది. నెక్స్ట్ ఇక వైఎస్ఆర్ ఉచిత క్రాఫ్ట్ ఇన్సూరెన్స్ని ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, అదేవిధంగా ఇది చాలా ఒక రాష్ట్రాల్లో కూడా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అనేది కూడా చాలా రాష్ట్రాల్లో ఉంది. సో నెక్స్ట్ మనం చూసినట్లయితే డాక్టర్ వైఎస్ఆర్ అగ్రి టెస్టింగ్ ల్యాబొరేటరీని ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్గా దీని పేరునైతే మార్చారు. ఇక నెక్స్ట్ వైఎస్ఆర్ యంత్ర సేవా కేంద్రాన్ని విలేజ్ అండ్ క్లస్టర్ CHCSగా మార్చారు. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ యాప్ని VAA performance monitoring యాప్గా మార్చారు. ఇక ఇది బాగా లాస్ట్ ఇయర్ కూడా లాస్ట్ వైఎస్ఆర్ హయాంలో కూడా చాలా వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా చాలా వరకు కూడా ఇది అంతగా నోచుకోలేదని కూడా చాలా విమర్శలు వచ్చాయి. బట్ దీని పేరును కూడా షాదీ తోఫా వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు ఇప్పుడు దీన్ని దుల్హాన్ అనే పేరుతో అయితే మార్చారు. నెక్స్ట్ ఇక వైఎస్ఆర్ కళ్యాణ మస్తుని ఇచ్చారు. చంద్రన్న పెళ్లి కానుక ఎప్పుడైతే 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కళ్యాణ మస్తుని ఇచ్చింది. అంతకంటే 2014 నుంచి 19 వరకు ఆ టీడీపీ గవర్నమెంట్ ఎన్టీఆర్ చంద్రన్న పెళ్లి కానుకని అదే పేరుతో ఉంచింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పేరుతో మార్చింది. చాలా వరకు కూడా పేర్లు చంద్రన్న బీమా కానీ చంద్రన్న పెళ్లి కానుక కానీ ఇట్లన్నిట్లు కూడా 2014 నుంచి 19 వరకు ఏ పేర్లు అయితే ఉండయో యాస్టీస్గా ఏ పేర్లు అయితే దింపింది. సో ఒకసారి మళ్ళీ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ విద్యోన్నతిని ఎన్టీఆర్ విద్యోన్నతి, అదేవిధంగా జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహం అనే పథకాన్ని ఇన్వెస్టివ్ ఫర్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్కి అయితే పేరు మార్చింది. నెక్స్ట్ జగనన్న విద్యా దీవెన, ఇది బాగా హైలైట్. పిల్లలకు కూడా జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన అనేది మారుమోగిన పథకంగా మనం చెప్పుకోవచ్చు. సో దాదాపు కూడా ప్రజలందరి నోటి వెంట ఉన్న జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, జగనన్న గోరుముద్ద, ఈ మూడు కూడా బాగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఫేమస్ అయింది. సో అదేవిధంగా ఇట్ల పేరు ఏ విధంగా మార్చారో మనం ఒకసారి చూద్దాము. ఇక జగనన్న విద్యా దీవెన పేరునేమో పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ ఆ పేరుగా మార్చారు. నెక్స్ట్ జగనన్న వసతి దీవెన, ఎవరైతే చదువుకునే విద్యార్థులకైతే ఫీజు రీయింబర్స్ కానీ వసతి దీవెన కింద అయితే ఎవరికైతే ఫీజు రీయింబర్స్ కానీ ఇట్లన్నిట్లుగా వస్తుందో దాని పేరును పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్, రెండు పేర్లు యాస్టీస్గా విద్యా దీవెన, వసతి దీవెన రెండు కూడా సిమిలర్ పేర్లుగా ఉన్నట్లు కూడా ఒకే పేరుతో ఉన్నట్లు కూడా మనకి చూపిస్తున్నారు.
నెక్స్ట్ ఇక జగనన్న విదేశీ విద్యా దీవెనని అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, దీని పేరు దాదాపు కూడా లాస్ట్ గవర్నమెంట్ వైసీపీ ఉన్నప్పుడు chandrababu naidu అదేవిధంగా కూటమి నేతలు ఎంతగా దీన్ని విమర్శించారు అంటే అంబేద్కర్ పేరున్న యొక్క పేరు ఓవర్సీస్ విద్యానిధి అనే పేరున్న విదేశీ విద్యను కూడా తీసివేశారు, దీని పేరును మార్చారంటూ కూడా ఏ విధంగా చర్చోపచర్చలు జరిగినాయో మనందరికీ కూడా తెలుసు. సో దీని పేరుని యాస్టీస్గా వీళ్ళు అన్నట్లుగానే అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధిని పేరుని అయితే ప్రకటించారు. ఇక నెక్స్ట్ వైఎస్ఆర్ బీమా, అది చాలా ఫేమస్ అయింది, మనందరికీ కూడా తెలుసు. వైఎస్ఆర్ బీమా ఏ గవర్నమెంట్ ఉంటే ఆ పేరునైతే పెడుతుంది. అదేవిధంగా వైసీపీ వైఎస్ఆర్ బీమా అనేది పెట్టింది. సో దాన్ని చంద్రన్న బీమాగా పేరు మార్చారు, మనందరికీ కూడా ఇదంతా విదితమే. నెక్స్ట్ ఇక వైఎస్ఆర్ ఉచిత వ్యవసాయ విద్యుత్ అనే దానికి ఆంధ్రప్రదేశ్ ఉచిత వ్యవసాయ విద్యుత్ పేరుగా నామకరణం చేశారు. అంటే వైఎస్ఆర్ ఉన్న పథకాలన్నింటిని కూడా తీసేసి చంద్రన్న, లేదంటేనేమో ఇంకో కొత్త పేరుగా అయితే మార్చారు. నెక్స్ట్ ఇక వైఎస్ఆర్ రైతు భరోసా, ఈ పేరు కూడా మనందరికి కూడా అందరికి కూడా దాదాపుగా తెలిసిన పరిచయం లేని పేరు, ఇది అంత పరిచయం ఉన్న పేరే. సో అన్నదాత సుఖీభవ పేరుతో దీన్ని అయితే మార్పు చేర్పులు చేయడం జరిగింది. ఇక వైఎస్ఆర్ పెన్షన్ కానుక, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ కింద అయితే దీని పేరును మార్చారు. నెక్స్ట్ ఇక జగనన్న విద్యా కానుక, జగనన్న ఏ విధంగా అయితే ఆ స్టూడెంట్స్ అందరికి కూడా ఆ కిట్స్ అన్నింటిలో కూడా పంపిణీ చేస్తున్నారో, ఏ విధంగా వాళ్ళకి బెల్ట్ కానీ, యూనిఫామ్ కానీ, షూస్ కానీ, అదేవిధంగా విద్యార్థులకి కావాల్సిన 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు విద్యార్థులకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ని జగనన్న ఏ విధంగా తీస్తున్నారో దాని పేరునైతే పూర్తిగా మార్చారు. ఇక స్టూడెంట్ కిట్ స్కీమ్గా అయితే దాని పేరును కూడా మార్చినట్లు తెలుస్తూ ఉంది. రెడీగా జగనన్న గోరుముద్ద అనే పథకం కూడా మనందరికి కూడా తెలుసు. జగనన్న గోరుముద్ద అనే పథకాన్ని పిఎం పోషణ గోరుముద్ద MDMగా దీన్ని అయితే మార్చినట్లు కూడా మనందరికీ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దిశ అనేది కూడా ఒక ఆంధ్రప్రదేశ్లో ఒక తిరుగులేని ఒక పేరుగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దిశ అనే పథకము లేదా దిశ అనే ఒక పేరు అనేది కూడా ఒక సంక్షేమం అనేది కూడా ఆ మహిళలకు కూడా ఎంతో బలాన్నిచ్చే ఒక దిశ అనే పేరు కూడా chandrababu కూటమి నెక్స్ట్ మార్చిందని చెప్పవచ్చు. అంటే దాదాపు కూడా సిమిలర్గా ఏ పార్టీ మారినా కానీ ఇదంతా కూడా జరుగుతూ ఉండే ప్రక్రియ. సో దిశ అనే పేరునైతే మహిళా పోలీస్ స్టేషన్కి అయితే మార్చారు. ఇక నెక్స్ట్ స్పందన, ఎవరైతే జిల్లా స్థాయిలో ఉండే ఎస్పీలు కానీ మిగిలిన తర్వాత కేడర్లో ఉన్న వాళ్ళందరూ కూడా స్పందన కార్యక్రమాన్ని పెట్టి ప్రజలందరూ కూడా వాళ్ళు అంటే పోలీసులు చుట్టూ కానీ మిగిలిన ఒక కార్యాలయ చుట్టూ కానీ తిరిగిన తర్వాత వాళ్ళందరూ కూడా లబ్ధి చేకూరలేదు, వాళ్ళ ప్రయోజనాలు చేకూరలేదు, వాళ్ళకి స్పష్టమైన ఒక ప్రయోజనం అంటూ జరగకపోతే వాళ్ళు స్పందన కార్యక్రమంలో ఎవరైతే చెప్పుకుంటారో ఆ స్పందన కార్యక్రమం పేరు కూడా మారి పబ్లిక్ గ్రీవియన్స్ రెసిడెన్షియల్ సిస్టమ్ PGRSకి అయితే దీన్ని నామకరణం చేయటం అయితే జరిగింది. సో దాదాపు కూడా ఈ యొక్క పథకాలన్నింటిలో కూడా ఈ పేర్లన్నింటిలో కూడా మార్చి ఇక ఇలా ఈ యొక్క నూతన పేర్లుగా నామకరణం అయితే చేయటం జరిగింది. దాదాపు పథకాలన్నీ కూడా యాస్టీస్గా అంతే కొనసాగుతాయి, బట్ పేర్లు మాత్రం కూడా మార్చినట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఇంకొన్ని పథకాలు కూడా త్వరలో మారే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం మరి ఇక ఏ పథకాలు మారుతాయో, ఏ సంక్షేమ పథకాలు వాటి పేర్లను కూడా కొత్త పేర్లతో నోచుకుంటే కూడా మనం చూద్దాము. వాటిలన్నింటిలో కూడా ఎప్పటికప్పుడు మీకు Praja Chaithanyam ద్వారా మేము అందిస్తూనే ఉంటాం. Stay with us.